హాయ్ అండి, ఇదిగో చూడండి, పొద్దున్నే తెల్లారగట్ల 5ంటికి లేచి నేనైతే చెరువు కాడికి వచ్చేసాను. మన చెరువు దగ్గర ఏం చేస్తాననేది మీరు వీడియోలో చూడాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, నేను చెరువు దగ్గర పొద్దున్నే మబ్బు కూడా పట్టిందండి, సన్నటి వర్షం కూడా పడుతుంది అనమాట. నేనైతే వర్షానికి తడవకుండా వర్షాలకి సంబంధించిన సంచులు అయితే తీసుకెళ్ళాను. చూడండి, అంచులమ్మటి పరిగెలు ఎలాగా తిరుగుతున్నాయి అంటే నేను దగ్గరికి వెళ్ళేసరికి దూరంగా వెళ్ళిపోతున్నాయి. దూరం నుంచి జూమ్ చేసి మరీ తీసానండి చేపలని. అంచమటి సన్నటి పరిగెలు అయితే తిరుగుతున్నాయి అన్నమాట. వాటిని తినటానికి కొంగలు కూడా అలాగే తిరుగుతున్నాయి. నీళ్ళల్లో తిరిగే పక్షులు అనేవి వస్తున్నాయి అన్నమాట. చూడండి, అంచులమ్మటి ఎలా ఉన్నాయో, చిన్న పరిగెలు అలాగ వస్తున్నాయి. వాటర్ కొంచెం పెరిగిందండి, వర్షం వస్తుంది కదా, పైనుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట మా చెరువులోకి. అందుకని అయితే నీళ్ళు అనేది కొంచెం పెరిగినాయి. పెరగడంతో అంచులమ్మటి చేపలు కూడా వచ్చేసినాయి. మా ఆయనగారు అయితే చేపలు వాళ్ళు వేసారు కదా నైట్ పూట, అవి తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఇప్పుడు అవి తీసుకొచ్చాక ఇద్దరం కలిసి చేపలు అయితే తీద్దాం అనుకున్నాను. మరి ఈలోపు నేనైతే చేపలను చూపిద్దామని చెప్పి ఇట్లా అంచులమ్మటి అట్లా కదులాడుతున్నాయి కదా ఆ చేపలని చూడండి. నాకైతే పట్టుకోవాలనిపించింది వెళ్ళి, కానీ మనకు దొరకవండి. దూరం నుంచి అలా తిరిగినట్లుగా ఉంటే దగ్గరికి వెళ్ళేసరికి లోపలికి వెళ్ళిపోతాయి, చేతికి అసలు దొరకవు అనమాట చేపలు. అసలు చూడండి, అలా చూస్తుంటేనే వెళ్ళిపోయి పట్టుకుందాం అని అంతగా అనిపించింది నాకైతే. చూసారు, అన్ని చిన్న చిన్న పరిగెలండి, పెద్ద చేప సైజులు అయితే అంచులమ్మటికి రావు, చిన్న చేపలు కాబట్టి అలా తిరుగుతున్నాయి అన్నమాట అంచులకి. మా ఆయన గారు అయితే వస్తున్నారు వాళ్ళు తీసుకొని. నేనైతే కూర్చున్న చోట లేసి ఇక మా ఆయన గారికి అయితే ఎదురు వెళ్దామని వెళ్తున్నాను. మరి వాళ్ళు అయితే తేలిగ్గా ఉన్నాయి, అంటే చేపలు తక్కువగా పడ్డాయి కదా, నేనే తీసుకొస్తాలే, నువ్వు అవసరం లేదని చెప్పారు. అయినా సరే నేను వెళ్ళానమాట. రెండు సంచులు మోయటానికి చాలా బరువుగా ఉంటాయి, కానీ ఈరోజు చేపలు అనేవి సరిగ్గా పడలేదండి. పడపోయేసరికి ఆయన ఒక్కరే మోసారనమాట సంచులు కూడా. చూడండి, మబ్బులు పడితే చేపలు అనేది తక్కువగా పడతాయి మాకు. అందరూ కూడా చేపలు తీస్తున్నారు. ఇక మా ఆయనగారు అయితే తెప్పని ఎటు కదలకుండా బరువుగా రాయి కట్టేసేసి నీళ్ళల్లో వదిలి ఆ తెప్పని అనేది అక్కడ వదిలేసేసి తెప్ప మీద ఉన్న వలల్ని తీసుకొని వస్తారు. తెప్ప అంటే పడవతో అర్థం అనమాట, పడవ అని అర్థం. కొంతమంది బెండు ముక్కలతో కడతారు కాబట్టి మేము తెప్ప అని అంటాము. కొంతమందికి తెప్ప అంటే అర్థం కాదు. చూడండి, పడవనైతే పడవ అంటారు, ఇలా దీన్ని మేము తెప్ప అని అంటాము.
చూడండి ఎంత తేలిక తీసుకొస్తున్నారు. మామూలుగా అయితే అసలు చాలా బరువు ఉంటాయి. చేపలు తక్కువ పడ్డాయి కాబట్టి ఒక్కరే తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు ఇద్దరం కూడా ఇక్కడ కూర్చొని, ఈ ప్లేస్ మాదనమాట, మాకు సంబంధించిన వస్తువులన్నీ అక్కడ పెట్టుకుంటాము. ఇద్దరం ఒక చోట కూర్చొని ఇప్పుడు ఇందులో చేపలను అయితే తీయాలి కదా. రోజు ఇదే పని అండి మాకు. మేము ఇలా చేపల మీదే ఉంటాము ఇప్పుడు కూడా. ఇక నాకు వీడియోల టైం అంటారా, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత టైం ఉంటే తీసుకుంటాను, ఒక్కోసారి టైం కుదరకపోతే చిన్న చిన్న షార్ట్లు అయితే తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇది అవసరం, అది కూడా చాలా అవసరం అన్నమాట. ఈ రెండు కూడా అవసరం కాబట్టి నేనైతే ఏది కూడా వదులుకోలేం కదండి, తీస్తూ ఉంటాను. చూడండి, మాకులాగానే చాలామంది కూడా చేపలు తీస్తున్నారు. చూడండి, అందరూ చేపలు తీసేవాళ్ళేనండి. మేము ఒక చోట, వాళ్ళు ఒక చోట కూర్చున్నారు. చూడండి, చేపలు అయితే తీస్తున్నాము. వలల్లో ఇరుక్కుపోయి ఉంటాయి కదా, అవి అనేది ఒక్కళ్ళుగా తీస్తే రావండి, ఇద్దరం కలిసి తీయాలి. అది కూడా చేతికి జిగురుగా ఉండి బొమ్మిడాయలు అనేవి జారిపోకుండా ఉండటం కోసం ఆ క్లాత్ను పట్టుకొని అలాగ తీయాలన్నమాట. బొమ్మిడాయలు అంటారండి వాటిని. అవి వాటికి ఒంటి మీద అంతా నునుపుగా ఉండిద్ది, అందుకని క్లాత్ పట్టుకొని తీయాలి. చూడండి, అంచులమ్మటి తిరిగే చేపలను తింటాకి దీని పేరు నత్తగోడి కొంగ అంటారండి మేము ఉండే ఏరియాలో. మరి వేరే ప్లేస్లో దీని పేరేంటో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో అయితే నత్తగోడి కొంగ అంటారు. మరి అదైతే అంచులమ్మటి తిరిగే చిన్న చిన్న చేపలను తినటానికైతే దాని పనిలో అది చేస్తుంది అనమాట. మా పనిలో మేము ఉన్నాము. చూడండి ఎలా తింటుందో, చాలా పెద్దదండి. సరే, అక్కడ నుంచి చేపలు తీసి ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే తాటికాయ అయితే కాల్చుకొని తిందామని అడిగింది మా అమ్మాయి. ఇంటికైతే వచ్చేసాం అనమాట. చేపలు వేసేసి అక్కడ వీడియో తీయడానికి అయితే కుదరలేదండి నాకు. చాలామంది జనం వచ్చారనమాట. జనంలో నేను తీయలేకపోయాను. చేపలు తీయటం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసేసాక నేను వంట అయితే మా అమ్మాయి చేసేసింది కదా, తాటికాయ అయితే తనకి చేత కదనమాట కాల్చడం. ఇలా పొయ్యి మీద పెట్టి బాగా కాల్చేయాలి తాటికాయ. తాటి పండు అంటారండి, తాటికాయ కాదు తాటి పండు అంటే పండు వాసన వచ్చింది అనమాట. పండిపోయిన తర్వాత తాటి చెట్టు మీద నుంచి రాలి పడిద్ది. మనం అది చూసుకొని ఇలాగా తెచ్చుకొని ఇట్లా పల్లెటూరు మా సైడ్ అయితే ఇలా పల్లెటూరులో ఇలా కాల్చుకొని తింటారండి. కొంతమంది అయితే దాంట్లో ఉన్న రసాన్ని తీసి మామిడి తండ్ర అనేది తయారు చేస్తారు. నాకు అదంతా రాదులేండి, అందుకని నేనైతే ఇలా పొయ్యి మీద పెట్టయితే డైరెక్ట్గా కాల్చేసేసి తింటాం అనమాట. మరి ఇది ఇలా కాల్చి ఎలా తింటామని మీరు అనుకుంటున్నారేమో, వీడియో మాత్రం పూర్తిగా చూస్తే దీన్ని ఎలా తింటారనేది మీకే ఒక తెలుస్తుందండి. వీడియోని మిస్ చేయకుండా చూడండి. పైన సెగ కర్రల మీద పెట్టి కాలిస్తే అంత పైకి సెగ వెళ్తలేదని చెప్పి నేను డైరెక్ట్గా పొయ్యిలో పడేసేసాను. ఎందుకంటే కాయ చూస్తే చిన్నగా ఉంది, పొయ్యి మీద నిలబడతలేదని లోపల పెట్టి దాన్ని రౌండ్గా తిప్పుకుంటూ దానికి అంతా కూడా సెగ తగిలేటట్టుగా కాల్చుకోవాలి.
పొలాల పనులకి వెళ్ళినప్పుడు అయితే చాలా దొరుకుతాయండి తాటి చెట్లు. కాడ నుంచి నాలుగైదు తీసుకొచ్చేవాళ్ళం. మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఇలాగే తినేవాళ్ళం అనమాట. చిన్నప్పటి రోజులైతే గుర్తుకు వస్తున్నాయి నాకైతే. మా ఆయన గారు ఎక్కువగా తినేవారు. చూడండి నాకు ఎన్ని బాధలు వచ్చినాయో, ఎందుకంటే పొయ్యిలో దుమ్మంతా కూడా ఊదుతుంటే మీద పడిపోతుంది కదా, అందుకని అయితే నేను ముసుగేసుకున్నాను. మా అమ్మాయి అయితే అబ్బా భలేగా ఉన్నావులే ముసుగేసుకొని అని నన్ను నవ్విస్తుంది. ఏం చేస్తాం ఇప్పుడు, తినాలంటే కష్టపడాలి కండి. మనకి కష్టపడకుండా నోటికాడికి ఏది కూడా రాదు. అందుకోసం అయితే నేను కష్టపడుతున్నాను. మా అమ్మాయి అయితే నవ్వుతుంది పొగలో కూర్చొని, నీకంత బాధ ఎందుకు, ఎందుకు తీసుకొచ్చావు, సరే తీసుకొచ్చావు కదా సరే కాల్చు తిందామని అంటుంది తను. ఇక నేనైతే ఆ అమ్మాయి అన్న మాటలకి నవ్వు వచ్చి నవ్వుకుంటున్నాను నేను. కష్టపడకుండా ఏదో వచ్చిద్దని చెప్పి అంటున్నాను. తనైతే చెట్టు ఏంటమ్మా పురుగు పడింది అని అడుగుతుంది నన్ను. చూడండి, చెట్టు ఎవకు రావటం వల్ల మరి తెగులు వల్ల మామిడి చెట్టు అనేది అలా వచ్చేసింది. నేను ఈ పనిలో ఉంటే మా అమ్మాయి అయితే చెట్లు చూపిస్తుంది. చూడండి, తాటిపండు అనేది అట్లా మొత్తం అంతా కూడా కాల్ చేసుకొని పైన తాట అనేది మనం తినాం కాబట్టి లోపల రసం అనేది ఉడికిపోవాలండి. పచ్చిది తింటే మాత్రం మనకి ఆరోగ్యం మంచిగా ఉండదు. అందుకని ఎప్పుడు కూడా పచ్చిది తినకండి. ఇలా కాల్చుకొని తింటే, ఉడకబెట్టిన దాన్ని తింటే చాలా మంచిది. చూడండి, మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఇలాగే మాకు కాల్చి పెట్టారండి. నాకు అంతవరకే తెలుసు అనమాట. ఇక అంతకు మించి నేను అంత రిస్క్ చేయదలుచుకోలేదు. ఇట్లా అయితే డైరెక్ట్గా తినేయొచ్చు అని చెప్పి కాల్చేసాను. ఇప్పుడైతే తీసి చల్లార్దామని చెప్పేసి చుట్టూ ఉన్న మసిని కాలిపోయిన వాటిని అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు తీసేసి ఇంట్లో పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాతే మనం తినడానికి రెడీ చేసుకోవచ్చు. చాలా వేడి మీద ఉందన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత అయితే తిందామని చెప్పి అట్లా పక్కన పెట్టేసాను ఒక పావుగంట సేపు అయితే. తర్వాత అయితే నేను దాన్ని ఓపెన్ చేస్తానని చెప్పాను. చూడండి, చల్లారిపోయింది కదా. చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మన చెయ్యి కూడా కొంచెం లైట్గా కాలిద్ది, అందుకని చల్లారిన తర్వాత తీయాలి. పైన అనేది అట్లా అవన్నీ కూడా తీసేయాలి, ముసుగులు అవన్నీ కూడా తీసేసి పైన మాడిపోయింది కదా అది అనేది మనం తినకూడదు. ఇలా కాయని ఇట్లా విడదీయాలి. విడదీసిన తర్వాత చూడండి, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట.
మనకు ఒక గింజ తినేసరికి అమ్మయ్య చాలు అనిపించిద్ది. ఇప్పుడు ఆ రెండు గింజలు ఉన్నాయి కదా, ఇద్దరు తినొచ్చు అనమాట. ఒక్కొక్క పండు వచ్చి తీయగా ఉండిద్ది. మనం తీయగా ఉండే పండునే తెచ్చుకోవాలి. కొంతమంది తెలియని వాళ్ళు ఇక పండు అంటే ఏదో ఒకటి తెచ్చి కాల్ చేసుకుంటారు. అలా కాదండి, వీటిలో కూడా జాగ్రత్త చూసుకొని తెచ్చుకోవాలి. ఇది నేనైతే తీయగా ఉందన్నమాట కాయి. ఈ పండు అనేది నేనైతే ఇట్లా తింటున్నాను చూడండి. మనం తినేది ఇంతేనండి. అందులో ఉన్న గుజ్జు అనేది మనం నోటి ద్వారా అట్లా తీసుకోవాలి. అవి చేతితో అయితే కొన్ని రావు అనమాట. అట్లా సన్నటి పీసులు వచ్చినప్పుడు ఆ పీసులు అనేవి మనం తింటుంటే వాటిలో ఉన్న రసం అనేది మనకి వచ్చింది అనమాట. మా అమ్మాయి అయితే ఎగతాళి చేస్తుంది, అబ్బాయి అంత చక్కగా తింటున్నావు అమ్మ అని. సరే, క్లారిటీగా వీడియో అంటే చూపించాలి కండి, అందుకే నేనైతే మీకు క్లియర్గా చెప్తున్నాను అనమాట. కొంతమందికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. చూడండి, ఎట్లా తినాలి అని. వెనక పక్కన మాడిపోయినది అన్ని తీసేసి పక్కన పెట్టేసేసి ఆ గింజ వరకే శుభ్రంగా తినేయాలన్నమాట. మీరు ఇలా తినదలుచుకుంటే ఇలా తినవచ్చు, లేదంటే మీకు నచ్చిన విధంగా అయితే వాటిలో ఉన్న ఆ గుజ్జును అనేది తీసుకోవచ్చు. చూడండి, మాడిపోయిన పీసులు అనేది వెనక భాగం పీసులు అనేది తీసేసి పక్కన పడేసేసి మనం ఈ విధంగా అయితే తినొచ్చండి. చూసారు కదా, సేమ్ ఇంతేనండి. మా పల్లెటూరులో అయితే మేము ఇలా చేస్తాము. మరి మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని సపోర్ట్ చేయండి. నేను ఇలా చేస్తున్నానని మాత్రం ఏమనుకోవద్దండి, నాకు ఇలా చూపించాలనిపించింది. అంటే కొంతమందికి తెలియదు కదా తాటిపండు ఎలా తింటారనేది. మరి డైరెక్ట్గా ఇలా తింటామంటే ఇలా కాల్చుకొని తినాలనేసి నేను వీడియో అయితే తీశాను. ఓకేనండి, నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.